నమస్కారం. ఈరోజు మనం సైబర్ సెక్యూరిటీ ప్రపంచంలో సంచలనం సృష్టిస్తున్న ఒక పేరు గురించి మాట్లాడుకుందాం. అదే Atmos. మీరు ఎప్పుడైనా రిమోట్గా పనిచేసి ఉంటే ఆఫీస్ ఫైల్స్ చూడటానికి స్లోగా ఉందేని వాడి విసుగు చెందే ఉంటారు. కానీ IT టీమ్స్కు ఇది కేవలం వేగం సమస్య మాత్రమే కాదు, భద్రతకు సంబంధించిన పెద్ద రిస్క్ కూడా. పాతకాలపులు ఎలా ఉంటాయంటే, మీ ఇంటి మెయిన్ డోర్ తాళం ఎవరికైనా ఇచ్చినట్టు. వారు ఒక్కసారి లోపలికి వస్తే ఏ గదిలోకి అయినా వెళ్ళగలరు. దీనిని మార్చడానికే యాక్సిస్ సెక్యూరిటీ సంస్థ Atmos అనే క్లౌడ్ నేటివ్ ప్లాట్ఫారంను తీసుకువచ్చింది. ఇది పాతల స్థానంలో సెక్యూరిటీ సర్వీస్ ఎడ్జ్ అనే ఆధునిక టెక్నాలజీని వాడుతుంది. అసలు ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. Atmos అనేది ఒక all in one security tool లాంటిది. ఇందులో ప్రధానంగా నాలుగు టెక్నాలజీలు ఉంటాయి. మొదటిది ZTNA. ఇది ఆట్మోస్లోని అత్యంత కీలకమైన భాగం. ఎవరినీ నమ్మవద్దు అనే సూత్రంపై ఇది పనిచేస్తుంది. దీనివల్ల ఉద్యోగులకు కేవలం వారికి అవసరమైన యాప్స్ మాత్రమే కనిపిస్తాయి, మొత్తం నెట్వర్క్ కాదు. రెండవది SWG. ఇది ఒక ఫిల్టర్ లాంటిది. మీ ఉద్యోగులు ఇంటర్నెట్ వాడుతున్నప్పుడు ప్రమాదకరమైన వెబ్సైట్లను ఇది ఆటోమేటిక్గా బ్లాక్ చేస్తుంది. మూడవది CASB. Company data sales force లేదా స్లాక్ వంటి క్లౌడ్ యాప్స్లోకి వెళ్తున్నప్పుడు ఎటువంటి డేటా లీక్ కాకుండా ఇది చూసుకుంటుంది. చివరిగా DEM. మీ అప్లికేషన్ ఎందుకు స్లోగా ఉందో ఇది కనిపెడుతుంది. దీనివల్ల ఉద్యోగుల పనికి ఎటువంటి ఆటంకం కలగదు. Atmos ఎలా పనిచేస్తుందో ఒక చిన్న ఉదాహరణతో చెప్పుకుందాం. పాత VPN లాగా ఇది మిమ్మల్ని నేరుగా ఆఫీస్ నెట్వర్క్లోకి రానివ్వదు. Atmos ఒక స్మార్ట్ బ్రోకర్ లాగా పనిచేస్తుంది. ఊహించుకోండి, ఒక హైటెక్ క్లబ్లో సెక్యూరిటీ గార్డ్ ఉన్నట్టు. ఎవరైనా ఒక యాప్ను ఓపెన్ చేయాలని చూసినప్పుడు Atmos వెంటనే మూడు విషయాలను చెక్ చేస్తుంది. గుర్తింపు: మీరు నిజంగా ఆ ఉద్యోగేనా? సందర్భం: మీ ల్యాప్టాప్ సురక్షితంగా ఉందా? మీరు ఎక్కడి నుండి లాగిన్ అవుతున్నారు? పాలసీ: మీకు ఆ డేటాను చూసే పర్మిషన్ ఉందా? ఈ మూడు సరిగ్గా ఉంటేనే అది మీకు కనెక్షన్ ఇస్తుంది. మిగిలిన సమయాల్లో మీ ఆఫీస్ నెట్వర్క్ హ్యాకర్లకు అస్సలు కనిపించదు. దీనినే డార్క్ నెట్వర్క్ అంటారు. నిజ జీవితంలో Atmos ఎలా ఉపయోగపడుతుందో కొన్ని ఉదాహరణలు చూద్దాం. మొదటిది VPN replacement. ఒకవేళ హ్యాకర్ మీ పాస్వర్డ్ దొంగిలించినా Atmos వల్ల అతను మీ నెట్వర్క్లో ఒక చోటు నుండి మరో చోటికి వెళ్ళలేడు. అతను కేవలం ఒకే ఒక్క గదిలో బంధించబడినట్టు ఉండిపోతాడు. రెండవది బయటి వ్యక్తులకు యాక్సెస్ ఇవ్వడం.
మీ కంపెనీలో పనిచేసే కాంట్రాక్టర్లకు మీ సర్వర్ల పూర్తి యాక్సెస్ ఇవ్వడం ప్రమాదం. Atmos ద్వారా వారు ఎటువంటి సాఫ్ట్వేర్ లేకుండా కేవలం వెబ్ బ్రౌజర్ ద్వారానే సురక్షితంగా పనిచేసుకోవచ్చు. మూడవది, డేటా భద్రత. ఎవరైనా ఉద్యోగి పొరపాటున కంపెనీ రహస్యాలను వారి పర్సనల్ గూగుల్ డ్రైవ్లో అప్లోడ్ చేయాలని చూస్తే, ఆట్మోస్లోని కాస్ప్ దానిని వెంటనే ఆపుతుంది. చివరిగా, కంపెనీల విలీనం. ఒక పెద్ద కంపెనీ మరో చిన్న కంపెనీని కొన్నప్పుడు వారి నెట్వర్క్లను కలపడానికి నెలల సమయం పడుతుంది. కానీ Atmos వాడితే కేవలం కొద్ది గంటల్లోనే సురక్షితంగా అందరికీ యాక్సెస్ ఇవ్వొచ్చు. 2026లో మనం ఉన్నా. ఇప్పుడు పని అనేది ఒక ఆఫీస్ రూమ్కి మాత్రమే పరిమితం కాలేదు. ప్రపంచంలో ఎక్కడి నుండైనా మనం పని చేస్తున్నాం. అందుకే మన భద్రత కూడా క్లౌడ్ ద్వారానే ఉండాలి. Atmos ప్రపంచవ్యాప్తంగా 350 కంటే ఎక్కువ కేంద్రాల నుండి పనిచేస్తుంది. అంటే మీరు అమెరికాలో ఉన్నా, ఇండియాలో ఉన్నా మీకు వేగవంతమైన మరియు సురక్షితమైన ఇంటర్నెట్ లభిస్తుంది. మీరు మీ కంపెనీ నెట్వర్క్ను ఆధునీకరించాలనుకుంటే Atmos ఖచ్చితంగా ఉండాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Atmos గురించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్స్లో అడగండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. సెలవు.